హాయ్ అండి, నమస్తే. నేను మీ suswara-vaneelu. ఆరోగ్యమే ఆనందం. My beautiful friends అంతా బాగున్నారు కదూ? మేము బాగున్నామండి. ఈ ఎండల వేడిని భరించలేక చల్ల చల్లగా ఉండడానికి ఐస్ వేసిన షర్బత్లు, జ్యూస్లు, ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్ ఇలా అవి ఇవి అని చూడకుండా చల్లగా ఏదుంటే దాన్ని పొట్టలో వేసేస్తుంటాం. అలాగే శరీరంపై ఏదేని దెబ్బ తగిలితే ఐస్ క్యూబ్తో కాపడం పెడతాం. ఈ మధ్య వేడికి కళ్ళు బాగా మండుతున్నాయని నిద్రపోయేటప్పుడు ఐస్ క్యూబ్స్తో కళ్ళ కింద స్మూత్గా మసాజ్ చేసుకున్నా. కాసేపటికి మంట తగ్గింది, నిద్ర బాగా పట్టింది. ఉదయం లేవగానే ముఖం ఫ్రెష్గా అనిపించింది. ఇదేదో బాగుందని ఐస్ ముక్కల వివరాలు తెలుసుకున్నాను. ఐస్ ముక్కలు పొట్టని చల్లబరచడానికే కాదు, చర్మ సౌందర్యాన్ని పెంచడానికి ఎలా ఉపయోగపడతాయో మీ సుస్వరవాణిలతో కూల్గా వినేయండి. ఈ ఎండలో బయటకు వెళ్ళి రాగానే ముఖమంతా వేడిగా మంటగా ఉంటుంది కదా, అటువంటప్పుడు ఐస్ క్యూబ్స్తో ముఖానికి నెమ్మదిగా మసాజ్ చేసుకుంటే వడదెబ్బ తగ్గుతుంది, వేడి మంట తగ్గి చల్లగా ఉంటుంది. ఐస్ ముక్కలతో మసాజ్ చేయడం వల్ల శరీరంపై వచ్చే నొప్పి, వాపులు తగ్గుతాయి. ఐస్తో మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఐస్ వాటర్ లేదా ఐస్ ముక్కలతో మర్దనా చేసుకుంటే ఒత్తిడి, ఆందోళన వంటివి దూరమయ్యి మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిద్రలేమితో బాధపడేవారు రాత్రి పడుకునే ముందు ఐస్ ఫేషియల్ చేసుకోవడం వల్ల మంచి నిద్ర పడుతుంది. ఇలా చేయడం వల్ల స్కిన్ ఫ్రెష్గా, హైడ్రేట్గా, అందంగా ఉంటుంది. ఈ ఐస్ ఫేషియల్ వల్ల ముఖంపై ముడతలు, మొటిమలు, ఫైన్ లైన్స్ తగ్గుతాయి. నిద్రలేమి, కోపం, చెమట, చర్మం పొడిబారిపోవడం, కాలుష్యం వల్ల ముఖం మెరుపు కోల్పోతుంది. ఇటువంటి వాటన్నిటికీ ఐస్ క్యూబ్స్తో సున్నితమైన మసాజ్ చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. చర్మ సమస్యలు తగ్గుతాయి. ఐసింగ్ చర్మంపై ఓపెన్ పోర్స్ని కవర్ చేస్తుంది. చర్మంపై మురికిని బయటికి పంపుతుంది. ఈ ఎండల్లో ఎక్కువగా ప్రయాణాలు చేసేవారు ఐస్ ముక్కలతో ముఖంపై మసాజ్ చేయడం వల్ల అలసటని దూరం చేసి చర్మం కాంతివంతంగా అవుతుంది. ఐబ్రోస్ చేసుకునే ముందు, చేసిన తర్వాత కూడా కనుబొమ్మలపై ఐస్ ముక్కల్ని రాస్తే నొప్పి, మంట తగ్గుతాయి. ముఖానికి సీరం కానీ క్రీమ్ కానీ రాసుకున్నాక ఐస్ క్యూబ్స్తో ఫేస్పై లైట్గా రాస్తే మీరు రాసినవి చర్మం లోపల వరకు వెళ్ళి క్రీమ్, సీరం లాంటివి స్కిన్పై బాగా పనిచేస్తాయి. 2 ఐస్ ముక్కలు తీసుకుని శుభ్రమైన బట్టలో కట్టి కళ్ళ కింద సున్నితంగా రాస్తుంటే కళ్ళ కింద డార్క్ సర్కిల్స్, కళ్ళు ఉబ్బడం తగ్గుతుంది. కళ్ళకి అలసట దూరమై హాయిగా ఉంటుంది. ఇది కీరా దోస రసంతో చేసిన ఐస్ క్యూబ్స్ అయితే మరీ మంచిది. ఐస్ క్యూబ్స్ మీ మేకప్కి ప్రైమర్గా ఉపయోగపడుతుంది. ముఖానికి ఫౌండేషన్ వేసే ముందు ముఖానికి ఐస్ క్యూబ్స్తో రుద్దితే స్కిన్ లైట్గా అయ్యి మేకప్ ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటుంది.
ఐస్ క్యూబ్స్తో పెదవులపై సున్నితంగా రాస్తుంటే పెదవులపై పగుళ్ళని, మంటని తగ్గించి పెదవులపై ఉన్న చర్మం స్మూత్గా మారుతుంది. పాలతో చేసిన ఐస్ ముక్కలతో ముఖంపై మసాజ్ చేస్తుంటే ఫేస్ మీద ఉండే డెడ్ స్కిన్ తొలగిపోయి ముఖం కాంతివంతంగా ఉంటుంది. ఈ మసాజ్ డ్రై స్కిన్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఐస్ క్యూబ్స్ రాయడం వల్ల ముఖంపై సిబంని ఉత్పత్తి చేసే రంధ్రాలు మూసుకుపోతాయి. తద్వారా ముఖంపై ఆయిల్ తయారవ్వడం తగ్గి జిడ్డు తగ్గుతుంది. ఇది మరింత మంచి ఫలితం రావాలంటే నిమ్మరసంతో చేసిన ఐస్ క్యూబ్స్ వాడి చూడండి, బాగా పనిచేస్తాయి. ఎప్పుడైనా సరే ఐస్ ముక్కల్ని అలాగే నేరుగా చర్మంపై రాయకూడదు. ఒక శుభ్రమైన బట్టలో వాటిని చుట్టి మసాజ్ చేయాలి. అంతేకాకుండా ఐస్ని 5 నిమిషాల కంటే ఎక్కువ సమయం మసాజ్ చేయకూడదు. ఐస్ మసాజ్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉండవనుకోండి. మరీ సెన్సిటివ్ స్కిన్ ఉన్నవాళ్ళు ఐసింగ్ పద్ధతికి దూరంగా ఉండడమే మంచిదని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. ఈ ఐస్ క్యూబ్స్ని పుదీనా, రోజ్ వాటర్, గ్రీన్ టీ, తులసి రసం, క్యారెట్, అలోవెరా జెల్, నిమ్మరసం, పెరుగు, ఈ విటమిన్ ఆయిల్, ఆలూ జ్యూస్, బొప్పాయి, తేనె, కీరా, కొబ్బరి నూనె, పాలు, టమాటో ఇలా మనకి నచ్చినవి మన చర్మానికి సరిపడేవి చేసుకుని వాడుకోవచ్చు. ఈ icetherapy అనేది ఎప్పటి నుండో ఉన్నదే అని నిపుణులు చెప్తున్నారు. కొందరు ప్రముఖ నటీమణులు తమ ఫేస్ బ్రైట్నెస్కి కారణాల్లో icetherapy కూడా ఒక కారణమని చెప్తున్నారు. మనం ఆరోగ్యానికి మంచిదని అవి ఇవి తినేసి పొట్ట నింపేస్తాం. చర్మ ఆరోగ్యానికి కాంతిగా ఉండడానికి మనకి అందుబాటులో ఉన్నవి వాటితోనే ఎంతో కొంత అందంగా ఉండడం అవసరమే. ఆనందం అనేది శారీరక ఆరోగ్యంతోనే కాదండి, చాలా వాటితో కలిసి ఉంటుంది. అందులో అందంగా ఉండడంలో కూడా ఉంటుంది కదా. ఇవన్నీ జరగాలంటే స్త్రీలైనా పురుషులకైనా ముందుగా మన మీద మనకి కాస్తైనా శ్రద్ధ ఉండాలి. దానికి వయసుతో పని లేదండి. ఇలాంటివి చేస్తుంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనే విషయాన్ని పక్కన పెట్టేసి తల వెంట్రుకలపై, చర్మంపై కాస్త శ్రద్ధ, ఓపిక ఈ రెండు ఉంటే చాలు కదండి. ఏమంటారు? వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమంది చూసే అవకాశం వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ మిత్రులకి షేర్ చేసి నన్ను ప్రోత్సహించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.